ఇది కొడిసిపాల, కొడిసిపాల చెట్టు అండి. కొడిసిపాల కూడా ఇవాళ అడవుల్లో అంతరించిపోతుంది. కొడిసిపాల ఎంత గొప్పదంటే, కొడిసిపాల పూర్వం నుంచి ఎవరికైనా చెట్టు నుంచి, తాటి చెట్టు నుంచి పడిపోయి కాళ్ళు ఎమికలు ఇరిగిపోతే ఈ కొడిసిపాల వేరు పైన ఉన్న బెరడు మిరియాలు పది శాతం వేసి నూరి శనగ గింజ సమానం మాత్రలు తయారు చేసి ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు, రాత్రికి రెండు ఇలాగా ఒక పదిహేను రోజులు వేయటం వల్ల ఎలాంటి ఎమికలు ముక్కలు ముక్కలు అయిపోయినా మొత్తం అతికిపోతాయండి. మరి ఈ కొడిసిపాల వేరుతో థైరాయిడ్ తగ్గుతుంది. అలాగే వైరల్ ఫీవర్లు, టైఫాయిడ్లో ఓహెచ్ ఏదైతే పాజిటివ్ ఉందో అది కూడా తగ్గుతుంది. జ్వరాలు తగ్గిస్తుంది, నొప్పులు తగ్గిస్తుంది, యూరిక్ యాసిడ్ని తగ్గిస్తుంది. అలాగే ఎముకలు ఇరిగిపోయిన వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఎవరికి కాల్షియం కార్బోనేట్ తక్కువ ఉందో ఈ మొక్కలో చాలా ఎక్కువగా ఉంది సార్. ఇది చాలా బాగా పనిచేస్తుంది. కొడిసి పాలు కూడా అంతరించిపోతుంది. కొడిసి పాలని ఎవరైతే సాగు చేసి వేరుపైన బెరడు, మేము ఎండిన బెరడు రెండు వందల రూపాయలు కేజీ చేసి కొంటున్నాం సార్. ఎవరైనా కొడిసి పాలని ఎంబటే తీసి నీళ్ళల్లో కాచి నానబెట్టి సుత్తితో కొట్టి బెరడు తీసేసి ఎండబెడితే రెండు వందల రూపాయలు కేజీ చేసి తీసుకుంటాం. సొంత పొలాలలో కొడిసిపాల సాగు చేయండి అని మేము ప్రభుత్వాన్ని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని, అలాగే ఎవరైతే ఆదివాసీ రైతులు మరి వీళ్ళకి పొలాలు, బీడు పొలాలు ఉన్నాయి, కంకర పొలాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా కొడిసిపాల సాగు చేయండి అని మా సలహా సార్.